హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారా? మీ మనసుని అతిగా ఆలోచించి మీ మనసుని పాడు చేసుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తూ తన మనసుని పాడు చేసుకుంటూ ఉంటే ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన స్టోరీ చెప్తాను. ఈ కథ ద్వారా దాని తర్వాత నేను మీకు ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ కూడా ఇస్తాను. ఆ ఛాలెంజ్ మీకు యాక్సెప్టెడ్ అయితే కామెంట్ రూపంలో ఎస్ అని తెలియజేయండి. ఆ స్టోరీ ఏంటంటే, ఒక ఊరిలో అఖిల్ అనే అబ్బాయి ఉంటాడు. చదువుకునే అప్పటి నుంచి కూడా ఎప్పుడు అతిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏదైనా మార్క్స్ తక్కువ వచ్చినా సార్ తిడతాడేమో, ఇంట్లో అమ్మ తిడుతుందేమో, నాన్న తిడుతుందేమో తిడతాడేమో అని చెప్పి ఆ అబ్బాయి ఎక్కువగా ఆలోచిస్తూ తన మనసుని బుర్రని పాడు చేసుకుంటూ ఉంటాడు. తను అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూనే తను పెద్దవాడవుతాడు. పెద్దవాడయ్యి ఒక ఉద్యోగం సాధించాలి అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ఉద్యోగం తెచ్చుకుంటాడు. ఉద్యోగం తెచ్చుకున్నాకైనా సరే తను ప్రశాంతంగా ఉంటాడా? అసలే ఉండడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తన ఆలోచనలు ఎప్పుడు చూసినా ఓవర్గా ఆలోచించడం, అంటే అవసరం లేని వాటికన్నా కానీ తన ఆలోచనల వల్ల తన బుర్రని పాడు చేసుకుంటూ ఉంటాడనమాట. తను ఆఫీస్లో ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత అయ్యో ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగమే, ఇన్ని రోజులు జాబ్ రాలేదే అని బాధపడుతూ ఆలోచించేవాడు. జాబ్ వచ్చిన తర్వాత ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగమే, ఉంటుందో ఊడిపోతుందో, అసలు ఈ డబ్బులు సరిపోతాయో లేదో అని ఎప్పుడు చూసినా ఆలోచిస్తూ తన మనసుని పాడు చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా కొన్ని నెలల పాటు ఆ ఉద్యోగంలో చేస్తూ ఉండగా కొన్ని నెలల తర్వాత తను ఒక మిస్టేక్ చేస్తాడు ఆఫీసులో. అమ్మో ఇంత పెద్ద మిస్టేక్ చేశానే, కానీ అది చాలా చిన్న మిస్టేక్, కానీ తన మనసులో మాత్రం ఇది అయ్యో ఇంత పెద్ద మిస్టేక్ చేశానే, ఈ ఉద్యోగం నాకు పోతుంది, బాస్ చూసారా ఇంకంతే నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారు అని చెప్పేసి ఆ అబ్బాయి అతిగా ఆలోచిస్తూ ఉంటాడు. దాని తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ బాస్ ఆ మిస్టేక్ని చూస్తాడు. చూసి ఆ అబ్బాయిని పిలుస్తాడు. ఆ అబ్బాయి అన్ని రోజులు కూడా అసలు నిద్రే పోడు. ఇక నైట్ అంతా బాస్ ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు తిడతాడో అని ఉద్యోగం తీసేస్తారు అని చెప్పేసి ఆఫీస్లో కొలీగ్స్ ఏమనుకుంటారు, ఈ ఉద్యోగం పోతే ఇంటి దగ్గర వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తూనే ఉండేవాడు. తన మనసంతా పాడు చేసుకునేవాడు. చివరికి బాస్ అయితే పిలిచి ఆ అబ్బాయిని, ఏంటి ఈ మిస్టేక్ ఉంది చూసావా నువ్వు అసలు అని చెప్పి తిడతాడు. అప్పుడు ఆ అబ్బాయి హా చూశాను సార్ అని చెప్పేసి ఇట్లా బాధపడుతూ ఇంకా అలా నుంచుంటాడనమాట. అప్పుడు వాళ్ళ బాస్ అంటాడు, ఇది చాలా చిన్న మిస్టేక్, కానీ దీన్ని నువ్వు రెక్టిఫై చేయకుండా అలాగే ఉన్నావు. ఏ మిస్టేక్నైనా సరే నువ్వు రెక్టిఫై చేసుకోవాలి. ఏ మిస్టేక్ అనేది జరగకుండా ఎప్పుడూ ఉండదు. ఆ మిస్టేక్స్ని మనం రెక్టిఫై చేయాలి, అదే మనం చేయవలసిన పని అని బాస్ అంటాడు. ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకో, ఈ మిస్టేక్ని ఎలా రెక్టిఫై చేయాలో అది తెలుసుకో అని చెప్పి బాస్ చాలా కూల్గా సమాధానం చెప్తాడు. అప్పుడు ఈ అబ్బాయి మనసు చాలా తేలిక పడుతుంది. ఇక బయటికి వచ్చాక అయ్యో అవును ఈ మిస్టేక్ని నేను రెక్టిఫై చేయకుండా నేను అతిగా ఆలోచించి నా మనసుని పాడు చేసుకున్నానే అని చెప్పి అఖిల్ అనే అబ్బాయి అప్పటి నుంచి మారడానికి ట్రై చేస్తాడు. ఈ స్టోరీ ద్వారా మీకేమర్థమైంది? ఇలాంటి ఈ అబ్బాయికి అఖిల్కి జరిగినట్టే మనందరం కూడా ప్రతి విషయం గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనిషికి సమస్యలు అనేది వస్తూనే ఉంటాయి. ఆ సమస్యని మనం అతిగా ఆలోచించేదానికన్నా ఆ సమస్యకి పరిష్కారం ఏముంది అని వెతుక్కొని సమస్యని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఇక ఈ ఓవర్ థింకింగ్ని ఎలా తగ్గించుకోవాలో మీకు ఒక ఛాలెంజ్ ఇస్తానని చెప్పా కదా, థర్టీ డేస్ ఛాలెంజ్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే థర్టీ ఎట్లా మీరు ఓవర్ థింకింగ్ని తగ్గించుకోవాలి అని అంటే, మీకు ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తున్నప్పుడు మీరు ఒక టైం సెట్ చేసుకోండి. ఏ విషయం గురించి అయినా నేను పది నిమిషాలు మాత్రమే ఈ ఈ విషయం గురించి నేను ఆలోచించాలి, పది నిమిషాల తర్వాత నేను అసలు ఆలోచించకూడదు అనే ఒక టైంని సెట్ చేసుకోండి. కాబట్టి మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఒక పది నిమిషాలు మాత్రమే ఆలోచించుకోండి. థింకింగ్ని ఆపండి. ఆపినప్పుడు మీకు ఓవర్ థింకింగ్ అనేది తగ్గిపోతుంది. ఓ టెన్ మినిట్స్ అయిపోయింది, ఓ నేను ఇంకా ఈ ఈ సమస్య గురించి నేను ఇంకా ఆలోచించకూడదు అని చెప్పేసి మీ మనసులోకి ఒక థాట్ వస్తుందన్నమాట. కా అలా మీరు మీ ఆలోచనని తగ్గించుకుంటారు, ఓవర్ థింకింగ్ని తగ్గించుకుంటారు అనమాట. మరి ఈ ఛాలెంజ్ మీకు యాక్సెప్టెడేనా? యాక్సెప్ట్ అయితే కామెంట్ రూపంలో యాక్సెప్టెడ్ అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు నుంచి థర్టీ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి. నేను టెన్ మినిట్స్ మాత్రమే ఆలోచించాలి, ఇంకంతకు మించి నేను ఆలోచించకూడదు అనేది మీరు మనసులో పెట్టుకొని ఈ విధంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హరే కృష్ణ అని కామెంట్ చేయండి. మన ఛానల్ ఈ వీడియో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి స్టోరీస్, మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.